4 రోజులైతే గడిచిపోయింది, కానీ ఇంకా వరద ముంపు, వరద బురదలోనే ఉండిపోయింది విజయవాడ నగరం అని చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా వరద ముంపులో ఉండిపోయింది. బుడమేరు, కృష్ణా వరద సగానికి సగం విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. బుడమేరు పరిసర ప్రాంతాల్లోని కాలనీలన్నీ నీట మునిగాయి. వరద ఉధృతి తగ్గినా సింగనగర్ ముంపులోనే ఉంది. సింగనగర్లో ఎటు చూసినా మోకాళ్ల లోతు వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. 4 రోజులుగా వేలాది మంది ప్రజలు జలదిగ్బంధంలో ఉన్నారు. వేలాది మంది తాత్కాలిక పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. విజయవాడకు వరద మిగిల్చిన విషాదం నుంచి పూర్తిగా కోలుకుండానే మళ్లీ పిడుగులాంటి వార్త వచ్చింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. భారీ వరదలతో విజయవాడ కన్నీటి సంద్రమైంది. అంతులేని విషాదాన్ని మిగిల్చింది. వరద తగ్గుముఖం పడుతున్న కొద్దీ చనిపోయిన వారి సంఖ్య పెరుగుతోంది. ఇప్పటివరకు 29 మంది వరదల్లో చనిపోయినట్టు అధికారులు ప్రకటించారు. దాదాపు 22 మృతదేహాల్ని పోస్టుమార్టం నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ఎటు చూసినా కన్నీటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. విజయవాడలో వరద బాధితుల కోసం గత 3 రోజులుగా సహాయ సహకారాలు చర్యలు జరుగుతున్నాయి. డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం, తాగునీరు పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు ఆహార పంపిణీ చేపడుతున్నాయి. వరద వివిధ ప్రాంతాల్లో సరఫరా చేస్తున్న ఆహార ప్యాకెట్ల పంపిణీని కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని పరిశీలించారు. మొత్తం 8 లక్షల ఆహార ప్యాకెట్లు, 6 లక్షల నీటి బాటిల్ సిద్ధం చేశామని కొల్లు రవీంద్ర తెలిపారు. బాధితులకు ఇబ్బంది లేకుండా చేస్తామని తెలిపారు. కష్టంలో ఉన్న విజయవాడకి ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆపన్నహస్తం అందిస్తున్నారు. విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఆయన ఆహార పొట్లాలు సిద్ధం చేసి బాధితులను తరలించారు. వర్షం పడుతున్న దగ్గరుండి ఆహార పొట్లాలు సిద్ధం చేయించారు మంత్రి. బాధితులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ఈ పని చేశారు. గత కొన్ని దశాబ్దాల కాలంలో మునుపెన్నడూ లేని రీతిలో పోటెత్తడంతో వరదల్లో సర్వం కోల్పోయిన పేదలు దీనావస్థలో ఉన్నారు. ఏదైతే అంబాపురం వైపు ఉన్నటువంటి ఆ బుడమేరు మూడవ గండి ఉందో, అది మొత్తం 3 గంటలు పడినాయి, 2 గంటలు పూడ్చారు, ఒక గండి అట్లా ఉండిపోయింది. ఒక గండి మాత్రం ఈ రోజు చాలా ఇబ్బందికర పరిస్థితికి దారితీస్తుంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ యొక్క సహాయం కావాల్సిందే ఆంధ్రప్రదేశ్కి. ఇండియన్ ఆర్మీ వస్తేనే ఆ గండి క్లోజ్ చేయగలుగుతాము, లేదంటే బుడమేరు ఉన్నటువంటి వాటర్ అంతా కూడా నేరుగా ఈ ఇళ్ల మీదకి వచ్చేసేటువంటి ప్రమాదం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీలైనంత త్వరగా ఇండియన్ ఆర్మీని దించితే గానీ పరిస్థితి సెట్ అయ్యేలా కనిపించట్లేదు. ఆ ఏదైతే ఆ గట్టు తెగిపోయిందో, ఆ గండి పడిందో దాన్ని పూడ్చడం అనేది ఇంపాసిబుల్ గా కనిపిస్తుంది. అది గనక ఆగలేదంటే మాత్రం ఇంకా ఇంకా నష్టం ఖచ్చితంగా జరుగుతుంది.